అనేక మందికి అనేక సందేహాలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి, సేవకులతో సహా. కాబట్టి చాలామందికి సందేహాలు ఉన్నాయి. పాపాలు ఒప్పుకోవాలా, అక్కర్లేదా? అసలు ఎందుకు ఒప్పుకోవాలి? ఏ డాక్టరీన్ కరెక్టు, ఏ సిద్ధాంతం కరెక్టు, ఎందుకు ఒప్పుకోవాలి? ఒకవేళ ఒప్పుకోవాలా, ఎంతకాలం ఒప్పుకోవాలి? పాపాలు ఎలా ఒప్పుకోవాలి? ఎవరిలాగా ఒప్పుకోవాలి? ఒప్పుకుంటే ఏంటి, ఒప్పుకోకపోతే ఏంటి? అనేక రకాల సందేహాలతో నేటి దేవుని పిల్లలు నలిగిపోతున్నారు, కుమిలిపోతున్నారు. ఏ సత్యాన్ని ఫాలో అవ్వాలి, ఏ సేవకుణ్ణి ఫాలో అవ్వాలి, ఏ సహవాసంలోకి వెళ్ళాలి అర్థం కాక ఒక మాటలో చెప్పాలంటే పిచ్చి పడుతుంది. మీకు విషయం చెప్పనా? ఇన్ని చైర్లు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూర్చోవాలో తెలియదు. అదే ఒకే చైర్ ఉందనుకోండి, ఏం చేస్తారు? నోరు మూసుకొని అక్కడికి వెళ్ళి కూర్చుంటారు. బస్సులో అయినా, ఫ్లైట్లో అయినా, ఎక్కడైనా సరే. ఇన్ని బోధలు ఉండేటప్పటికీ, ఇన్ని రకాల డాక్టర్లు ఉండేటప్పటికి ఇప్పుడు అర్థం కావట్లే దేవుని పిల్లలకి అసలు ఏది కరెక్టు. ఎంతమందికి ఉంది ఈ డౌటు? నేను ఒకటి చెప్తాను, ఓపెన్గా చెప్పేస్తాను, చాలామంది సేవకులు కూడా ఉంది ఈ డౌటు. పాపాలు ఒప్పుకోవాలా, రోజు ఒప్పుకోవాలా, ఎలా ఒప్పుకోవాలి, ఎందుకు ఒప్పుకోవాలి? అది ఈరోజు క్లారిటీగా, స్పష్టంగా, విపులీకరంగా దేవుని వాక్యంలోంచి మీకు చూపించాలని దైవజనుడిగా నేను ఆశపడుతున్నాను. చక్కగా స్పష్టంగా చూపిస్తాను దేవుని సహాయంతో. మీ పొరలు రాలిపోతాయి యేసునామంలో. బైబిల్ తీయండి, ప్రతి ఒక్కళ్ళు పరిశుద్ధ గ్రంథాలు త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా తీసి, విలువైన సందేశం, 100 కోట్ల సందేశం ఇది. అసలు పాపాలు ఒప్పుకోవాలా, ఒప్పుకో అక్కర్లేదా, ఎందుకు ఒప్పుకోవాలి, నష్టం లాభాలు ఏంటో చూద్దాం. అపోస్తుల కార్యం 9వ అధ్యాయం, ఫాస్ట్గా బైబిల్లోంచి అపోస్తుల కార్యం 9:1 నుంచి ఫాస్ట్గా చదవాలి. ప్రేమ్ కుమార్ చదువుతాడు.
సౌలు ఇంకను ప్రభువు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలు ఇమ్మని అడిగాను. అతడు ప్రయాణము చేయుతూ దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినెను.
ప్రభువా, నీవెవడవని అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసయ్యను.
నేను నువ్వు హింసించుచున్న యేసయ్యను. సౌలు ఏం చేస్తున్నాడంట? ఏం చేయడానికి వెళ్తున్నాడు? బెదిరించడానికి, హత్య చేయడానికి వెళ్తున్నాడు. ఇదందరికి తెలుసు కదా, దమస్కులోకి వెళ్తున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు వారు అన్నారు, అరే చెప్పింది చెయ్యి అనగానే అందరికీ తెలిసిందే. ఇప్పుడు లేచి పౌలు ఏం చేశాడు? బాప్తీసం పొందాడు. అపోస్తులు 22:16, అపోస్తుల్లో 22:16 స్పష్టంగా చూడాలి, ప్రతి ఒక్కరు బైబిల్ చూడాలి. 22:16.
గనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మం పొంది నీ పాపములను కడిగివేసుకొనుమని చెప్పెను.
దేవుని దర్శనం చేత అననీయ వచ్చి పౌలుకి ప్రార్థన చేసి ఏం చెప్తున్నాడు తెలుసా? నీవు లేచి బాప్తీసం తీసేసుకో, సౌలా బాప్తీసం తీసుకో అనగానే ఏం చేశాడు? బాప్తీసం తీసుకున్నాడు. అక్కడ ఏమంటున్నాడు అననీయ? నువ్వు బాప్తీసం తీసుకొని పాపాలు కడిగేసుకో. ఇక్కడ మొదలవుతుందండి డౌట్ ప్రపంచానికి. బాప్తీసం తీసుకో, పాపాలు కడుక్కో. బాప్తిస్మం తీసుకుంటే పాపాలు కడగబడతాయా? పాపాలు ఒప్పుకుంటే కడగబడతాయా? అపోస్తులైన పౌలు లేదా సౌలుగా ఉన్న వ్యక్తి పాపాలు ఒప్పుకొని బాప్తిసం తీసుకున్నాడా? ఒప్పుకోకుండానే కృప ద్వారా బాప్తిసం తీసుకున్నాడా? ఇప్పుడు ఈ వచనం చూసామా? దేవుడు పిలిచారు, అననీయ వచ్చాడు, ప్రార్థన చేశాడు, పౌలు బాప్తిసం పొందాడు. ఈ పౌలు బాప్తిసం పాపాలు ఒప్పుకొని పొందాడా? పాపాలు ఒప్పుకోకుండా పొందాడా? ఇప్పుడు క్లారిటీ ఏంటి? బాప్తిసం పొంది పాపాలు కడిగేసుకో, మొత్తం కడుక్కో నువ్వు పాపాలు అని అననీయ చెప్పాడు. బాప్తిసం పొందేశాడు. ఇప్పుడు పౌలు పాపాలు ఒప్పుకొని, కన్నీళ్లతో ఒప్పుకొని, పశ్చాత్తాపడి ఏడుస్తూ ఒప్పుకున్న తర్వాత బాప్తిసం పొందాడా? ఒప్పుకోక ముందు పొందాడా? పేతురు,
మీరు మారు మనస్సు పొంది
మీరు మారు మనస్సు పొంది
పాపక్షమాపణ నిమిత్తము
పాప క్షమాపణ నిమిత్తము
ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి.
మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు.
పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి.
ఇప్పుడు ఇదే అపోస్తులు ఇలా ఉంది, పేతురు ఇలా చెప్తున్నాడు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, అపోస్తులైన పౌలు పాపాలు ఒప్పుకున్నాడా? పాపాలు ఒప్పుకోకుండా బాప్తిసం పొందాడా? ఇక్కడ మొదలవుతుంది ఫస్ట్ డౌట్, ఫస్ట్ ప్రశ్నే, పాపాలు ఒప్పుకొని పొందాడా? పాపాలు ఒప్పుకోకుండా పొందాడా? నేనంటాను దైవజనుడిగా, పాపాలు ఒప్పుకొని కన్నీరు గార్చి అప్పుడు బాప్తిసం పొందాను నేను అంటాను. పేతురు అంటున్నాడు, అననీయానేమో నువ్వు కడుక్కోమంటున్నాడు. అసలు మారు మనస్సు ఎలా వస్తుంది చెప్పండి? ఒక వ్యక్తికి మారు మనస్సు ఎలా వస్తుంది? ఎలా వస్తుంది? వాక్యం వింటూ ఉండగా టక్మని వచ్చేస్తుంది, ప్రార్థన చేస్తూ ఉండగా టక్మని వచ్చేస్తుంది, ఎవడో కౌన్సిలింగ్ ఇస్తూ ఉండగా టక్మని వచ్చేస్తుంది మారు మనస్సు. మారు మనస్సు ఎలా వస్తుంది ఆలోచిద్దాం మనందరం. అసలు ఒక వ్యక్తి యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చి చేసిన ఒకే ఒక్క ప్రసంగం ఏంటది? మారు మనస్సు పొందండి, మారు మనస్సు పొందండి. బాప్తిసం ఇచ్చి యోహాను చేసిన ఒకే ఒక్క ప్రసంగం మారు మనస్సు పొందండి, మారు మనస్సు పొందండి, మారు మనస్సు పొందండి. పేతురు అపోస్తుల్లో మొట్టమొదటి ప్రసంగం మారు మనస్సు పొందండి. అందరూ చెప్పింది ఒకటే. యేసు ప్రభు వారికి ముందు బాప్తిసం ఇచ్చి యోహాను చెప్పిన ప్రసంగం ఒకటే, మారు మనస్సు పొందమని. యేసు ప్రభు వారు సాక్షాత్ దేవుడు భూమి మీదకి మానవునిగా వచ్చి ప్రసంగం చేసింది ఒకటే, మారు మనస్సు పొందమని. యేసు ప్రభు వారు వెళ్ళిపోయిన తర్వాత మొట్టమొదటి సేవకుడైన పేతురు చెప్పేది కూడా ఒక్కటే, మారు మనస్సు పొందమని. ఈ మారు మనస్సు ఎలా వస్తుంది? ఈ మారు మనసు ఎలా వస్తుందంటే ప్రపంచంలో ఎవడిష్టం వాడిది. అరే నా నోటితో నేను చెప్పుకుంటాను, మీ నోటితో మీరు చెప్పుకుంటారు, అయ్యగారి నోటితో వాళ్ళు చెప్పుకుంటారు. ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరి అనుభవం వాళ్ళది. నేనేమంటానంటే పౌలు ఖచ్చితంగా కన్నీళ్లతో పాపాలు ఒప్పుకుని బాప్తిసం పొందాడు నేను అంటాను. మీలో చాలామంది అంటారు, అది ఎవరు చెప్తావరా బాబు, అక్కర్లేదు. మీ యొక్క సందేహం ఏంటంటే, మీ యొక్క అనుమానం ఏంటంటే, యేసు ప్రభు వారు ఆల్రెడీ పాపాల నిమిత్తమే కదా సిలువలో రక్తం కార్చింది, పాప క్షమాపణ నిమిత్తమే కదా ఆయన గాయాలు అన్నీ భరించారు, మళ్ళీ ఎందుకు? ప్రజెంట్ డౌటు, ప్రజెంట్ సందేహం ఏంటంటే, అయ్యగారు కరెక్టేనా? కరెక్టేనా? యేసు ప్రభు వారు ఆల్రెడీ అందరి కోసం, అందరి పాపాల నిమిత్తం, జన్మతః కర్మతః పాపాల నిమిత్తం సిలువెక్కేశారు, రక్తం కార్చి ప్రాణం పెట్టారు. మళ్ళీ ఎందుకు ఒప్పుకోవాలరా బాబు అని నాతో చాలామంది ఫైట్ చేశారు, అరిశారు, కరిశారు, గొడవపడ్డారు. సూపరు. నాకు మీ అంత జ్ఞానం లేదు, కానీ ఒక వచనం చూపిస్తాను, దానికి అర్థం చెప్పండి. మీకు దమ్ముంటే చెప్పండి, సేవకులైనా విశ్వాసులైనా. ఒక వచనం చూపిస్తా. యోహాను సువార్త 16వ అధ్యాయం 7-8 వచనాల్లో మీకేమైనా అర్థమైతే ఈ వచనానికి అర్థం చెప్పండి.
అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను,
అయితే నేను మీతో సత్యము చెబుతున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళని ఎడల
నేను వెళ్ళిపోవట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు.
ఆదరణకర్త మీ వద్దకు రాడు.
నేను వెళ్ళిన ఎడల
నేను వెళ్ళిన ఎడల
ఆయనను మీ యొద్దకు పంపుదును.
ఆయనను మీ వద్దకు పంపుదును.
ఆయన వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును.
ఆయన వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. ఇప్పుడు ఈ వచనానికి అర్థం ఏంటి నాకు తెలియట్లేదు. చాలామంది నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, ఆల్రెడీ యేసు ప్రభు వారు సిలువెక్కేశారు కదరా బాబు, ఆల్రెడీ రక్తం కార్చారు కదరా బాబు, ఆల్రెడీ బలైపోయారు కదరా, మళ్ళీ పాపాలు ఒప్పుకోమంటావేంట్రా, పనికి మాలిన ప్రసంగాలు చేయమాకరా నువ్వు. నేను అడిగేది ఏంటంటే, హృదయపూర్వకంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, చెప్పింది ఎవరు ఈ మాట? యేసు ప్రభు వారు చెప్పారు. ఏమని చెప్పారు? ఒరే నేను వెళ్ళిపోతున్నా, పరలోకానికి వెళ్ళిపోతున్నా, ప్రాణం పెట్టి తిరిగి లేచి పునరుద్ధానుడు అయిపోయి వెళ్ళిపోతా, 40 రోజుల తర్వాత 50వ రోజు వస్తారు. ఆల్రెడీ ఈయన యేసు ప్రభు వారు సిలువ రక్తం కార్చేశారు కదా, పునరుద్ధానుడు అయ్యారు కదా, మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఆయన వస్తారంట. ఆయన ఏం చేస్తారంట? ఏం చేస్తారంట? పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పింపజేస్తారంట. మళ్ళీ ఒప్పించడం ఎందుకు? క్లాష్ వచ్చేసింది. ఈ వచనానికి ఆ వచనానికి సెట్ అవ్వట్లా. జనాలు అపోహలో ఉన్నారు, భ్రమలో ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి దేవుని పిల్లారా, అనుభవంతో చెప్తున్నాను, భ్రమపరిచే ఆత్మ ఒకటి ఉంది. సాతానుగాడు చాలా కుయుక్తి కలిగినోడు. వాడు మహిమ గల అవ్వనే పడగొట్టినప్పుడు మహిమలో లేని మనల్ని పడగొట్టడం పెద్ద గొప్ప. మహిమతో ఉన్న అవ్వనే పడగొట్టేశాడు వాడు మాటలతో, వాడు కుయుక్తి చేత. కాబట్టి అందరిలో ఉన్న భ్రమ ఏంటంటే పాపాలు ఒప్పుకోవక్కర్లేదు, బాప్తిసం పొందేయచ్చు. అది రాంగు. మారు మనస్సు ఎలా వస్తుంది? ఇంకా క్లారిటీ ఉంది. మారు మనస్సు ఎలా వస్తుంది? ఇంకోటి చూపిస్తాను దానికి. మొదటి యోహాను 1:9 చదవండి. మొదటి యోహాను 1:9. ఒకవేళ యేసు ప్రభు రక్తం కాచిన తర్వాత పునరుద్ధానుడైన తర్వాత ఇంకా పాపాలు ఒప్పుకోక్కర్లేదు, అది నిజమైతే ఈ వచనానికి అర్థం ఏంటి? మొదటి యోహాను 1:9 చదవండి.
మన పాపములను
మన పాపములను
మనము ఒప్పుకొనిన ఎడల
మనము ఒప్పుకొనని ఎడల, కొనిన ఎడల, ఒప్పుకుంటే
ఆయన నమ్మదగిన వాడును
ఆయన నమ్మదగిన వాడును.
నీతిమంతుడును గనుక
ఈ రెండు వచనాల సారాంశం ఏంటి? ఈ రెండు వచనాలు బట్టి ఏమర్థమవుతుంది మనకి? పాపాలు ఒప్పుకొని బాప్తిసం పొందాలా, ఒప్పుకోకుండా పొందాలా?
ఒప్పుకొని పొందాలి.
ఒప్పుకున్నావు కదా బాబు నువ్వు, నీ గురించి కాదే సందేశం, ఆల్రెడీ మనం కలిసే వచ్చాం కదా ఒకే కారులో. కొత్తగా వచ్చిన వాళ్ళకి చెప్పాలి. సరే, అసలు మారు మనస్సు ఎలా వస్తుంది? ఒక భ్రష్ట మనస్సుకి, ఒక లోకంలో పాపంలో దిగజారిపోయి పాడైపోయిన ఒక వ్యక్తి మారు మనస్సు ఎలా పొందుకుంటాడు చెప్పండి? బైబిల్ ఏం చెప్తుంది? మారు మనస్సు ఎలా వస్తుంది? ఎలా వస్తుంది? నాకు నేనుగా ప్రభువా నాకు మారు మనసు కావాలి అంటే వచ్చేస్తా? చెప్పాలి, ఎలా వస్తాయి? దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సు కలుగజేస్తుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖం, దుఃఖం రావాలి. ఏడుపు వేరు, దుఃఖం వేరు, బాధ వేరు, దుఃఖం వేరు. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సు కలుగజేస్తుంది. ఎవరి సహాయంతో మనం పాపాలు ఒప్పుకోవాలి? ఎవరు మనల్ని పాపాలు ఒప్పిస్తారు? పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి మనందరినీ ఒప్పించి అప్పుడు కడిగేస్తారు. అది రూలు, అది క్రమం, అది కరెక్ట్. ఇంకా మీకు ముందుకెళ్ళే కొద్ది అర్థం ఉంది. వెంటనే ఈ సబ్జెక్ట్ చాలా డిఫికల్ట్ సబ్జెక్ట్. ఇది ఒక పోరాటం. క్రైస్తవ్యంలో కొన్ని సంవత్సరాల నుంచి నలుగుతూ అర్థం కాకుండా మిగిలిపోయిన ఒక సబ్జెక్ట్ ఇది. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నాకు ఫోన్లు వచ్చినా చాలామంది నన్ను అడిగింది ఇదే, ఒప్పుకోవాలా, ఎందుకు ఒప్పుకోవాలి, ఇదే ప్రశ్నతో పాపం అల్లాడిపోతున్నారు. కాబట్టి పౌలు ఖచ్చితంగా పాపాలు ఒప్పుకొని బాప్తిసం పొందాడు, దాంట్లో డౌట్ లేదు. చూద్దాం ఒకసారి తొందరగా ఫాస్ట్గా. అపోస్తులు 22:21 నుంచి.
సహోదరులారా, తండ్రులారా, నేనిప్పుడు మీ ఎదుట చెప్పు సమాధానమును ఆలకించుడి.
ఆలకించుడి.
అతడు హెబ్రీ భాషలో మాట్లాడుట వారు విని ఎక్కువ నిశ్శబ్దముగా ఉండిరి. అప్పుడు అతడు ఇలాగు చెప్పసాగాను.
మొదలుపెట్టాడు పౌలు. ఏమంటున్నాడు తెలుసా? సహోదరులారా, తండ్రులారా, తల్లులారా, అక్కలారా వినండి. నేను ఎవరినో తెలుసా? నేనేం చేశానో తెలుసా? ఒకానొక రోజు దమస్కులో నేను వెళుతూ అందరినీ ఏడిపిస్తూ ఉండగా, అందరినీ హింసిస్తూ ఉండగా, అందరినీ చంపుతూ ఉండగా ఆ దేవుడు దర్శనం నాకు కనబడింది. ఇదే చెప్పాడు. ఇంతకుమించి ఏమైనా చెప్పాడా? ఏ అయ్యగారు ఇంతేనా చెప్పింది? అదే చెప్పాడు. తర్వాత 23వ అధ్యాయంకి వెళ్ళిపోదాం. 23:11.
అపోస్తులు 23:11.
ఆ రాత్రి ప్రభువు అతని యొద్ద నిలుచుండి,
ఆ రాత్రి యేసు ప్రభు అతని యొద్ద నిలుచుండి, ధైర్యంగా ఉండు పౌలా,
ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవేలాగు సాక్ష్యమిచ్చితివో
యెరూషలేములో నన్ను గూర్చి నీవు ఎలాగు సాక్ష్యం ఇచ్చితివో అలాగుననే.
అలాగున రోమాలో కూడా.
అరే బాబు, ఆంధ్రప్రదేశ్లో ఇచ్చావు కదా ఇప్పుడు పౌలా సాక్ష్యం, కర్ణాటక పద అక్కడ కూడా సాక్ష్యం, తమిళనాడు పద, మహారాష్ట్ర పద, అన్ని చోట్లకి వెళ్ళి నువ్వు చెప్పాల్సింది ఇదే. ఏం చెప్పాలి ప్రభువా? నువ్వు ఏం చేస్తూ ఉండగా నేనేం చేశాను ప్రభువా? ప్రతిసారి నేను చెప్పాలా? హింసకుణ్ణి, దోష, పళ్ళు రాలిపోతాయి చెప్పకపోతే. నువ్వేం చేసావో చెప్పు, నేనేం చేశానో చెప్తా. ఏం చేసావు అదే చెప్పు నువ్వు. ఆ తర్వాత మనం చూద్దాం అపోస్తులు 26:26 ఫాస్ట్గా 26:1-2 వచనాలు.
అగ్రిప్ప పౌలును చూచి, నీ పక్షమున చెప్పుకొనుటకు నీకు సెలవైదనెను.
అగ్రిప్ప పౌలును చూచి, ఒక రాజుగారు, ఒక దేశాన్ని పరిపాలించే అగ్రిప్ప రాజు పౌలును చూసి నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా అంటే మళ్ళీ మొదలు పెడతాడు. 11వ వచనం.
అనేక పర్యాయములు సమాజ మందిరముల అన్నిటిలో వారిని దండించి,
నేను ఏం చేసేవాడిని తెలుసా రాజా? అనేక పర్యాయాలు ఆడవాళ్ళని, మగవాళ్ళని, చిన్నపిల్లల్ని ఏం చేసేవాడిని తెలుసా? హింసించేవాడిని, కొడుతూ ఉండేవాడిని, బాధ పెడుతూ ఉండేవాడిని, మరణము వరకు వాళ్ళని శ్రమ పెట్టాను. ఎందుకంటే అన్నిసార్లు చెప్పడం నాకు అర్థం కాదు. అది ఏమన్నా పెద్ద మంచి విలువైన పదాలా? సౌలు చేసింది ఏమన్నా గొప్ప పనే, మంచి పనే? మీకు తెలుసా, సౌలు యూదయలో అదే సాక్ష్యం ఇచ్చాడు, యెరూషలేములో అదే సాక్ష్యం ఇచ్చాడు, రోమాలో అదే సాక్ష్యం ఇచ్చాడు. యూదయ దేశమంతటా తిరుగుతూ ఒకటే సాక్ష్యం ఏంటి? నేను హింసకుణ్ణి, నేను అందరినీ బాధ పెట్టాను, నేను అందరినీ చంపాను, అందరినీ బాధించాను, భయపెట్టాను. అప్పుడు యేసు ప్రభు నాతో అన్నమాట ఏంటో తెలుసా? ఎందుకు నన్ను హింసిస్తున్నావు? మనందరం పాపం చేత రక్షించబడ్డామా లేకపోతే పరిశుద్ధతలో ఉండగా రక్షించబడ్డామా? చెప్పాలి. సౌలుని దేవుడు ఏ స్థితిలో ఉండగా పిలుచుకున్నారు? పాపంలో పాపం చేస్తూ ఉండగానే. పాపం అనంగానే మనకు కనబడేది వ్యభిచారం, ఇంకా తప్ప మనకి పాపం అంటే ఏం తెలియదు. ఇప్పుడు సౌలు చేసింది ఏమైనా పుణ్య కార్యక్రమమా? సాటి మనుషుల్ని రక్తం ఉడికే రక్తం చిందించాడు, సాటి మనుషుల్ని గాయం చేశాడు, పొరుగు వాడిని ప్రేమించకుండా భయపెట్టేశాడు సౌలు వందల వేల మందిని తెలుసా? సౌలు పాపంలో ఉండగా దేవుడు పిలుచుకున్నారు. మనందరం పాపంలో ఉండగానే దేవుడు పిలుచుకున్నారు. దేవునికే మహిమ కలుగును గాక. పాపుల్ని పిలవడానికి వచ్చారా లేకపోతే నీతిమంతుల్ని పిలవడానికి వచ్చారా? మరి మనం ఏ సాక్ష్యం ఇవ్వాలి?
ఏ సాక్ష్యం ఇస్తున్నాం? ఇంకా వరస్ట్ వరస్ట్ అయిపోయింది నేటి క్రైస్తవ్యం. నేను చిన్నప్పటి నుంచి తెలుసా, నేను సండే స్కూల్ టీచర్ తెలుసా, నేను గాడిద గుడ్డు తెలుసా. నీ బోడి పదాలు చెప్తే దేవుడికి మహిమ రాదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ నీచ స్థితిలో ఉన్నావో, ఏ బరితెగించిన పనులు చేస్తున్నావో, ఎంతమందిని జీవితాల్ని నాశనం చేశావో అది చెప్పి నా దేవుడు అప్పుడు పట్టుకున్నారు నన్ను. నేను పాపంలో ఉండగా, నేను శాపంలో ఉండగా దేవుని స్వరం, దేవుని పిలుపు నాకు అందింది. సాక్ష్యం అంటే ఏంటండి నాకు అర్థం కాదు. సాక్ష్యం అంటే ఇల్లు కట్టుకున్నాను, కారు కొనుక్కున్నాను. సాక్ష్యం అంటే నేను బట్టలు ఇస్త్రీ బట్టలేదు, ఇదా సాక్ష్యం? సౌలా, నువ్వు ఏ సాక్ష్యం చెప్పాలో తెలుసా? మళ్ళీ నువ్వు అదే సాక్ష్యం చెప్పాలి. ఆల్రెడీ చెప్పాను కదా ప్రభువా, ఎన్ని చోట్లైనా నువ్వు చెప్పాల్సింది ఒకటే. నువ్వు ఏ పాపం చేస్తున్నప్పుడు నేను నిన్ను పట్టుకున్నానో అదే నువ్వు చెప్పాలి. ఈరోజు సాక్ష్యాలు ఎలా ఉన్నాయండి? వాళ్ళని వాళ్ళని హెచ్చించుకుంటూ, వాళ్ళని వాళ్ళని ఘనపరుచుకుంటూ నీతిమంతులుగా సాక్ష్యాలు చెప్పుకుంటున్నారు. ఎంత దుఃఖకరం అండి, ఎంత బాధాకరం అండి, ఎంత వేదనండి అది దేవుడికి. మనం మంచోళ్ళమైతే, మనం నీతిమంతులైతే మన తండ్రికి ఆ కర్మ ఎందుకు పట్టిందండి? సిలువ ఎక్కాల్సిన కర్మ ఈరోజు ఎవడికి ఏం పట్టలేదు, విలువ తెలియట్లా. త్యాగం, సిలువ త్యాగం కానీ సిలువ రక్తం విలువ ఈనాడు ఎవరికి తెలియట్లేదండి. మనల్ని మనం గొప్ప చేసుకోవాలి, ఆయన్ని తొక్కి పారేయాలి కిందకేసి. ఎప్పుడండి దేవుడికి మహిమ వచ్చేది? నేను వ్యభిచారినని చెప్తే దేవుడికి మహిమ. నేను దొంగని ఒకప్పుడు, నేను చెడిపోయాను, నేను నా భార్యను కొట్టాను, నేను నా తల్లిదండ్రులను కొట్టాను, అటువంటి స్థితిలో నా దేవుడు నన్ను పిలిచి నా మనసు మార్చారని చెప్తే నా దేవుడికి మహిమ వస్తుందండి. ఏదండి సాక్ష్యం? పౌలు పాపాన్ని పదే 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 నోటితో ఒప్పిస్తున్నారు దేవుడు. ప్రతిసారి తను చెప్పేది ఒకటే, ప్రాంతం మారినా, రాష్ట్రం మారినా, దేశం మారినా సౌలు చెప్పేది ఒకటే, నేను హింసకుణ్ణి, నేను హాని చేశాను, నేను మంచోణ్ణి కాదు, నేను కఠినాత్ముణ్ణి, నేను జీవితాన్ని భయపెట్టాను. అప్పుడు నా కరుణామయుడు, నా దయామయుడు, నా పరమ తండ్రి నన్ను క్షమించి నాకు ఈ పరిచర్య అప్పచెప్పారు. సాక్ష్యం అంటే అదండి. నీ నోటితో నీ పాపాన్ని ఒప్పుకోవాలి. నువ్వు ఏ పాపంలో దిగజారిపోయావో, నువ్వు మారు మనస్సు పొందకముందు ఎంత భ్రష్టుడువో, రోడ్ల మీద ఎంత భ్రష్టురాలుగా తిరిగావో, అది నువ్వు ఎంత గొప్పగా చెప్పి, ఎంత పెద్ద పెద్ద పాపాలు నువ్వు చేసినవన్నీ దాచుకోకుండా రహస్య పాపాలు కూడా అందరి ఎదుట చెప్పినప్పుడు పరలోకపు తండ్రి మహిమపరచబడతారు, మహిమపరచబడతారు. ఈరోజు ఆయన మహిమపరిచేవాడు ఎవడున్నాడండి? ఎవడున్నాడు?
ఎవడికాడు వాళ్ళని వాళ్ళు మహింపరచుకోవాలి. నేను నేను నేను, చి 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 చి, ఎంత దుఃఖకరం అండి, ఎంత బాధాకరం అండి, ఎంతగా పక్కకెళ్ళిపోయిందండి క్రైస్తవ్యం. అరే అపోస్తల గారు మీరు చూడండి, అదే చెప్తాడు, అదే చెప్తాడు, అదే చెప్తాడు. అక్కడితో అయిపోద్దా? మళ్ళీ రోమాలకు రాసిన పత్రికలో అదే చెప్తాడు, తిమోతిలకు రాస్తే అదే చెప్తాడు. నేను ఎవరినో తెలుసా? నేను మంచివాడిని కాదు. నేను ఎవరినో తెలుసా? ఏ పౌలుకి డాక్టర్లు లేవా? పౌలుకి గొప్పలేం లేవా చెప్పుకుంటానికి? పౌలు ఎలాంటోడో తెలుసా? పౌలు కాలి గోటుకు కూడా మనం సరిపోం. పౌలు రోమా పౌరుడు, పౌలు కోటీశ్వరుడు కొడుకు, పౌలు మంచి జ్ఞానం కలిగిన వ్యక్తి. అవన్నీ చెప్పట్లా, దానివల్ల దేవుడికి మహిమ రాదు. నీకు ఉండొచ్చు టాలెంట్లు, అవి చెప్పి దేవుణ్ణి మహిమపరచలేవు, అవి చెప్పి నిన్ను నువ్వు మహిమపరచుకోగలవు.